ఎనర్జీ అన్నీ దొరుకుతాయి. మనం చెట్లు నాటి మనము బతుకుదాం.
నెక్స్ట్,
చెట్లు
హెల్త్గా ఉండడానికి, ఎనర్జెటిక్గా ఉండడానికి ఆసనాలు గురించి.
హెల్తీగా ఉండడానికి మనకు సారు సిటప్స్, ఇంకా మనకి మైండ్కి స్ట్రెంగ్త్ పవర్ కావాలంటే మనకి ఇట్లా బ్రీత్ పీల్చుకొని నెక్ లాక్ చేసి ఇట్లా స్టమక్ లాక్ చేసుకొని మనం కొద్దిసేపు అలాగే బ్రీత్ పీల్చకుండా వదల.
అందరూ సరే, అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం. సరే, మీరందరూ మీరందరూ అట్లా ఉండండి, నేనే మీ దగ్గరికి వస్తాను. నేను ఇట్లా నిలబడతాను, నువ్వు నేను మాట్లాడేది వీడియో చేయి. ఒక్క నిమిషం. అమ్మ ఇక్కడికి వస్తారా? ఈరోజు మనం అమ్మ కోసం చెట్టు అనే కార్యక్రమంలో భాగంగా కొత్త చెరువు గర్ల్స్ స్కూల్లో స్టార్ట్ చేశాం. ఈ కార్యక్రమాన్ని ఇట్లాగే ఎస్టాబ్లిష్ చేసి అరవై ఐదు వేల మొక్కలను జిల్లా వ్యాప్తంగా విద్యార్థులతో నాటించి బాలయ్య బాబు గారి వచ్చే బర్త్డే కోసం వాటన్నిటినీ ఆయన కోసం ఆయన పేరు మీద అర్పిస్తాం. ఆయన కోసమే, బాలయ్య బాబు గారి కోసం అని చెప్పి ఈ మొక్కలన్నీ విద్యార్థులతో నాటిస్తాం. తద్వారా ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ సమస్త జీవరాశులు క్షేమంగా హాయిగా ఉండి మంచి ఆక్సిజన్ ఫుడ్ దొరికి ఈ కరువు జిల్లాలో కరువు జిల్లా రహితంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ విద్యార్థులందరూ మొక్కలు నాటాలని. చెట్లు నాటేదెవరు? వాటిని రక్షించేదెవరు? చెట్లు నాటేదెవరు? అమ్మ కోసం, అమ్మ కోసం, అమ్మ కోసం, బాలయ్య బాబు కోసం, బాలయ్య బాబు కోసం, బాలయ్య బాబు కోసం. చెట్లు నాటేదెవరు? చెట్లు నాటేదెవరు? వాటిని రక్షించేదెవరు? మొక్కలు నాటేదెవరు? వాటిని రక్షించేదెవరు? Thank you. మీరందరూ మీ అందరికీ.